గుమ్మనూరు నారాయణ పేరు వినిపించగానే నిజాయితీ, ధైర్యం గుర్తుకొస్తాయే. ఊరి ఊరి గుండెల్లో ఆశల వెలుగు, భరోసా జెండగా నిలిచే అడుగు. దేశం ముందు, పార్టీ ముందు, ప్రజల కోసం నిలిచే మనిషి ఒక్కడు. నల్లని రాజకీయాలు దూరం పెడతాడే, నిజం మాట్లాడే మనసున్న నాయకుడే. బీజేపీ, బీజేపీ, ప్రజల శక్తి బీజేపీ. గుమ్మనూరు నారాయణతో మార్పు ఖాయం బీజేపీ. కష్టపడే రైతుకి భరోసా మాట, మొగ్గలా నవ్వే పంటల జాత, యువత కలలకు స్పష్టమైన దారి, చేతిలో దీపంగా చూపే నాయకుడారి. అధికారం కోసం కాదు, అభివృద్ధి కోసం, ప్రతి చెమట బొట్టుకి విలువ కోసం, బీజేపీతోనే మొదలు.
ఈ నిట్రవట్టి గ్రామంలో ఉన్నటువంటి చాలా మంది బీజేపీ కార్యక్రమానికి చేరే కార్యకర్తలకు, గ్రామ పెద్దలకు, అలాగే మా వేదికకు వచ్చినటువంటి జిల్లా నుంచి మా ఇన్ఛార్జ్ గారు రామకృష్ణన్న గారికి, అలాగే మన గుమ్మనూరు నారాయణన్న గారికి, అలాగే మన కమలమక్క గారికి, అలాగే సీనియర్ నాయకులు మన బసవరాజ్ గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు.
మన కిసాన్ మోర్చా అధ్యక్షుడు బసవరాజు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నిట్రవాటి గ్రామ ప్రజలకు, నాయకులకు అందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా మనము ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏమంటే, బీజేపీలోకి చేరికలు ఉన్నాయి కాబట్టి చేర్చుకోవడానికి మన జిల్లా అధ్యక్షుడు, మన నాయకుడు మన గుమ్మనూరు నారాయణ రావడం జరిగింది. గుమ్మనూరు నారాయణ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేరుతా ఉన్నారు. చాలా సంతోషమైనది. కానీ ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో బలంగా కార్యకర్తలు అందరూ వెన్నంటి ఉండి గుమ్మనూరు నారాయణని ముందుకు నడపాలంటని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
కాబట్టి భారతీయ జనతా పార్టీని చేరితే శ్రీరామునికి భక్తుడుగా నువ్వు ఉన్నట్లే లెక్క. భారతీయ జనతా పార్టీ శ్రీరాముని పార్టీ అటువంటిది. శ్రీరాముడే సాక్షాత్కరించినట్టు ఉంటుంది. రామో ధర్మవాన్ విగ్రహ అని అంటాం. రాముని విగ్రహం చూస్తేనే ధర్మం అనేది ఉట్టిపడుతుంది. కాబట్టి మనమందరూ నరేంద్ర మోదీజీ మనకు చేస్తున్న పథకాలకు ఆకర్షితులై మనమందరూ కూడా నిర్విరామంగా కృషి చేయాలనే దృఢ సంకల్పంతో ఈ పార్టీలో జాయిన్ అయినటువంటి వారికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకా మాట్లాడవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఈ అవకాశం కల్పించిన జిల్లా అధ్యక్షుల వారికి, సభాధ్యక్షుల వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తదుపరి కార్య
మాతా కీ, భారత్ మాతా కీ. ఈ రోజు ముందుగా మన బసవరాజుకి, సురేష్ అన్నకి ముందుగా వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటున్నా. ఎందుకంటే మొట్టమొదటి ప్రోగ్రాం నా ఆలూరు మండలం నిట్టరవాటి గ్రామానికి పిలిచినందుకు వాళ్ళ కృతజ్ఞత తెలుపుకుంటున్నా. ఎందుకో తెలుసా మీకు? అది తెలుసా తెలీదా? గుమ్మనూరు కంటే ముందు నా పేరు ఒకటి ఉంది, పచ్చారపల్లి నారాయణ అని. అంటే ఆలూరు మండలంలో నిట్రవాటికి సమీప దగ్గరలో ఉన్న పచ్చారపల్లి గ్రామమే నాది. అక్కడ కూడా మా చిన్నాయనలు ఉన్నారు, మా మామలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇక్కడ కూడా మా అత్తను కూడా నిట్రవాటి గ్రామానికే ఇచ్చాము. అంటే ఈ కార్యక్రమానికి నా సొంత మండలంలో నిర్వహించినందుకు వాళ్ళిద్దరికీ నేను కృతజ్ఞతగా ఉంటానని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ముందుగా ఈ కార్యక్రమానికి మన వడ్డే ఓబన్న వారసులైనటువంటి వడ్డే కులానికి చెందిన
సిద్ధరామయ్య స్వామి ఆధ్వర్యంలో వడ్డే కులస్తులు, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా మన జిల్లా అధ్యక్షుడైనటువంటి మన అక్కమ్మతోట రామకృష్ణ అన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి వెంకటరామన్న, అదేవిధంగా ఇక్కడున్న యాదవన్న, బసవరాజు, తిమ్మప్ప, మన కురువ బసవరాజు మన జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు, వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పార్టీలోనే జరుగుతుందని ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మన ఆలూరు విషయానికి వస్తే మన రామకృష్ణ అన్న మన ఆలూరు విషయంలో ఒక ప్రధానమైన దృష్టి పెట్టారు ఇక్కడ. ఎందుకంటే ఆలూరు నుంచే కర్నూలు జిల్లాలో బీజేపీని బలోపేతం చేయాలని ఆలూరులో ఉన్న సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ వాళ్ళ నాయకత్వంలో నాకు పని చేసేందుకు అవకాశం నా కుటుంబానికి ఇచ్చినందుకు అక్కమ్మతోట రామకృష్ణానికి ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇంకో విధంగా మన ఆలూరు తాలూకాలో 6 మండలాల్లో గుమ్మనూరు అభిమానులైతేనేముంది, ఇక్కడున్న బీజేపీ అభిమానులైతేనేముంది, అందరూ కూడా మన వెంట వచ్చేక సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ రోజు మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకే మాట చెప్తున్నానంటే ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ మన గుమ్మనూరు కుటుంబానికి రుణపడి ఉండే వాళ్ళని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకేం మాట చెప్తానంటే గుమ్మనూరు నారాయణ ఎప్పుడు వస్తాడు, మనం ఎప్పుడు పోదామని చెప్పి అందరూ కాసుకొని ఈ రోజు పార్టీ బలోపేతానికి ముందుకు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరిని బీజేపీ పార్టీలో చేర్చుకొని మన రామకృష్ణానికి 2029లో ఆలూరు నియోజకవర్గంలో ఎవరికిచ్చిన జెండా ఎగరేసి మేము గుమ్మనూరు ఫ్యామిలీ అనేది ఏమనేది రామకృష్ణానికి ఒక కానుక ఇస్తామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా కొంతమంది గుమ్మనూరు ఫ్యామిలీని చూస్తే దడ. ఎందుకంటే ఆలూరు నియోజకవర్గంలో గుమ్మనూరు ఫ్యామిలీకి అనుబంధాల సంబంధాలు ఎక్కువ. ఎందుకంటే ఎస్సీ గాని బీసీ గాని మైనార్టీ గాని ప్రతి ఒక్కరిని అన్నగాను మామగాను బామ్మర్దిగాను చూసే కుటుంబం, రాజకీయ కుటుంబం ఏదింది ఆలూరు తాలూకాలో అంటే ఒక గుమ్మనూరు కుటుంబం అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మా ఇంట్లోకి వచ్చేవాళ్ళు ఎవరు కూడా మా అన్న ఎమ్మెల్యే రాడు, జయరాం మామ అవుతాడు, జయరాం అన్న అవుతాడు, జయరాం చిన్న అవుతాడు, నారాయణ తమ్ముడు అవుతాడు అని వచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ మేము ఎప్పుడు కూర్చున్నా అన్న మమ్మల్ని ఎట్లయితే కూర్చోబెట్టుకున్నాడో అదే విధంగా ఆలూరు తాలూకున్న ప్రజలు కూడా మేము ఇట్లే ఎప్పుడూ పరిపాలన చేసినాం. కానీ ఎక్కడున్నా ఇక్కడి నుంచి అక్కడ పోయినా 35 రోజులు చరిత్ర సృష్టించామంటే మన ప్రేమ ఆప్యాయత మా ముందు ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ కూడా మనం చేశారు. ఇది మన సొంత ఇల్లు.
మన నియోజకవర్గం సొంత నియోజకవర్గం, ఇది 2 తూర్లు ఎమ్మెల్యే అయిన నియోజకవర్గం. మనకి సాధ్యము కానిది కాదు, ఇది అసాధ్యమే అనుకోలేదు, దీన్ని సాధ్యంగా నిరూపించి 29లోన రామకృష్ణన్న ఆధ్వర్యంలో నేను కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ఇంతకు ముందు జయరాం ఎట్లయితే ఉన్నాడో అదే విధంగా ప్రతి ఒక్కరితో మీతో సత్సంబంధాలు పెట్టుకొని మీరు చెప్పిన విధంగా నేను నడుచుకుంటూ, ఇంకొక విషయం మాత్రం నా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం నేను తట్టుకోలేను. ఆ విషయం ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి అర్థం కావాలని నేను చెప్తున్నా. భయపెట్టేకి అట్లా ఇట్లా వాళ్ళు కాదు గుమ్మనూరు ఫ్యామిలీ. భయపెట్టాలని చూసి భయపెట్టే వ్యక్తి మీరు నిలబడతాం లేదో చూసి మీరు ఫోన్లు చేసి భయపడేయాల. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను చెప్తే కాదు, నేను నిలబడతాడా లేదా నారాయణని నేనే డైరెక్ట్ చెప్పేవాడు. కానీ చెప్పించేవాళ్ళు వేరే ఉంటారు, చెప్పేవాళ్ళు వేరే ఉంటారు. చెప్పేవాడు ఉంటాడంటే మీరు చెప్పండి, చెప్పేవాడు పారిపోతే చెప్పేవాళ్ళు ఎంతవరకు నిలబడలేరని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తుంటే ఆవేదనతో చెప్తున్నా ఈ మాట. కొంతమంది ఫోన్లు చేసి భయపడుతున్నారు, బీజేపీలో పోతు బీజేపీలో పోతని. పార్టీ ఎక్కడైతే మనకి న్యాయం జరుగుతుందో బీజేపీ పార్టీలో ఈ రోజు మన ఆలూరు నియోజకవర్గం ఇంతకు ముందు నుంచి వెనుకబడింది కాబట్టి మన రామకృష్ణ అన్న మన కలెక్టర్ ఆఫీసు పోయి మన ఆలూరు సమస్యలన్నీ పరిష్కరించాలని ఎంపీ గారిని కలిసినాడు, కలెక్టర్ గారిని కలిసినాడు. ఒక అభివృద్ధి చెందాలంటే బీజేపీ పార్టీని నమ్మి వచ్చే వాళ్ళు మాత్రము ఆపితే మాత్రము వాళ్ళు ఎవరైనా కానీ ఎంత పెద్దలైనా కానీ వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు మా నాయకులు అని చెప్తున్నా. ఎప్పుడంటే స్థానిక సమస్య ఎలక్షన్ దగ్గిట్లోనే ఉన్నాయి. స్థానిక సమస్య ఎలక్షన్ లో మా బీజేపీ మన కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర ఖచ్చితంగా పోషిస్తామని చెప్పి ఈ రోజు రామకృష్ణ ఆధ్వర్యంలో తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మన ఊరికి మన జెండా కార్యక్రమం అన్న ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఆ రోజు మన బీజేపీ సునామీలో అధిక పార్టీకి గుర్తుండే విధంగా చేస్తానని చెప్పి చెప్తున్నా. వైఎస్ఆర్సీపీని మాత్రం క్లీన్ స్వీప్ చేస్తానని ఈ రోజు రామకృష్ణకి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అన్న, ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు నెట్లవాటి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నితిన్ నవీన్ గారి నాయకత్వం, నితిన్ నవీన్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ. కర్నూలు జిల్లాలో ఆలూరు నియోజకవర్గంలో నెట్రవట్టి గ్రామంలో ఈ గ్రామానికి పిలుపునిచ్చిన గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆలూరు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలని ఒక కంకణంతో ఒక కంకణం కట్టుకొని ఈ యొక్క అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ రోజు రోజు అభివృద్ధి చెందాలని ఆలోచన చేస్తున్నటువంటి గుమ్మనూరు ఫ్యామిలీ, గుమ్మనూరు దంపతులు ఇద్దరికి కూడా మీ అందరి తరపున, జిల్లా తరపున కూడా వాళ్ళకి నమస్కారాలు మరియు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ యొక్క నెట్రవట్టి గ్రామంలో ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ప్రధానమంత్రి అయిన తర్వాత రోజు రోజుకు అభివృద్ధి దిశగా భారతదేశాన్ని నడుపుతున్న తరుణంలో అందులో భాగంగానే నెట్రవట్టి గ్రామంలో మన వడ్డే సురేష్ గారు కూడా వచ్చి మనల్ని కలవడం జరిగింది. 50 కుటుంబాలతోటి ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో మేమందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పినందుకు ఈ యొక్క వడ్డే కుటుంబీకులకు 50 కుటుంబాలు ఏవైతే వైసీపీ నుంచి బీజేపీలో జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా సురేష్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భాగంగానే ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా వరకు అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ యొక్క కొంతమంది మిత్రధర్మాన్ని కూడా పాటించుకోకుండా, మిత్రధర్మాన్ని కూడా కాపాడుకోకుండా పోతున్నటువంటి నాయకులు కూడా చెప్తున్నాము. గతంలో ఏదైతే 2014లో మన యొక్క ఆంధ్రప్రదేశ్లో కూటమి కలిసి ముందుకు నడిచామో అఖండ మెజార్టీతో గెలిచి అప్పట్లో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 2019 ఎన్నికలకు ఏమైందో వాళ్ళే తెలుసుకోవాలి. మళ్ళీ ఏదైతే మళ్ళీ మనకు ఈ 2024లో మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి భాగంగానే మనం అందరం కలిసి ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు నాయకత్వాన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క కూటమి జట్టు కట్టిన తర్వాత మనం మంచి మెజార్టీతో గెలిచి కూటమి పాలన అందిస్తున్న తరుణంలోనే కొంతమంది మిత్రధర్మం పాటించుకోకుండా ముందుకు పోతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు అని కూడా మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఏదైతే స్థానికంగా సంస్థాగతంగా ఎన్నికలు వస్తున్నాయో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, మున్సిపల్ అన్ని ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలోనే సొంతంగా 2019 అనంతరం ఏదైతే ఎన్నికలు వచ్చినాయో అప్పుడు కూడా సర్పంచ్గా పోటీ చేసింది, ఎంపీటీసీగా పోటీ చేసింది, జెడ్పీటీసీగా పోటీ చేసింది. భారతీయ జనతా పార్టీ సొంతంగానే ఈ జిల్లాలో గెలిచిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈరోజు కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. భారతీయ జనతా పార్టీని చిన్న చూపు చూస్తే భారతీయ జనతా పార్టీ ఏదైతే 2019లో ఏ గతి అయితే పట్టిందో ఆ గతి పట్టక మళ్ళీ మీకు తప్పదని చెప్పి ఈ ముఖంగా సభాముఖంగా హెచ్చరిక చేస్తున్నాను కూడా తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయో ఆ ఎన్నికలకు మా యొక్క బీజేపీ సంస్థాగతంగా పార్టీ పొలిటికల్గా పోటీ చేసేదానికి ప్రతి గ్రామం నుంచి కూడా బీజేపీ నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రతి పంచాయతీలో కూడా పోటీ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగానే మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు పిలుపు మేరకు 4 కార్యక్రమాలు కూడా రూపొందించడం జరిగింది. ఒకటి,
అదేవిధంగా కర్ణాటక స్టైల్ అదే.
రామకృష్ణ గారు బీజేపీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు. అదేవిధంగా
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, బీజేపీ.
జై బీజేపీ. అదేవిధంగా
లైన్ నిలబడట్లే. స్వామి, నాగరాజ్ స్వామి గారికి, కళ్యాణ్ గారు రండి. పులి మంజు, టిప్పర్ మంజు గారు యువతులు రండి, యువతులు. ఆ ఫోటో దిగు. రామప్ప గారు అట్లా సైడ్ నేను. రామప్ప గారు, సిద్ధు,
రాజు గారు.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అక్కమ్మతోట రామకృష్ణ గారి నాయకత్వం! అక్కమ్మతోట రామకృష్ణ గారి నాయకత్వం! గుమ్మనూరు నారాయణ గారి నాయకత్వం! గుమ్మనూరు కమలమ్మ గారి నాయకత్వం! भारत माता की जय! भारत माता की जय! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
సురేష్ అన్న, నీట్ పట్టుకో. బాగా పైన పట్టుకో, రెండు అన్న పట్టుకున్నారు. అంగిడి బసవన్న నీట్ పట్టుకో.
నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ సుమన్ టీవీకి సంబంధించిన ఇస్మాయిల్ గారు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. అక్కమ్మతోట జిల్లా అధ్యక్షుడు అక్కమ్మతోట రామకృష్ణ సురేష్ గారి ఆధ్వర్యంలో దాదాపు వైసీపీ పార్టీని వీడి 50 కుటుంబాలు భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగినది. మన జిల్లా అధ్యక్షుడు అక్కమ్మతోట రామకృష్ణ పరమహంసర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ పార్టీలోకి పార్టీ కండువా వేసుకొని నూతనంగా చేరడం జరిగినది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!